నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం సందేహ నివారణి ప్రశ్నోత్తరముల్లో రెండో చెప్పుకుందామండి. రెండో ప్రశ్నని చెప్పుకుందాము, ఒకసారి చూడండి. ప్రశ్న టూ, మండల దీక్ష అనగానేమి? జవాబు: నలభై ఒక్క రోజులు చేయుట. ఏ వ్రతమునైనను మండల దీక్ష అని అంటారు. ఏ యొక్క అలవాటు కానీ కార్యము కానీ అభ్యాసం ద్వారా సాధించి వాటిని జయించవలెనన్న దానికి కొంత సాధన అవసరము. అయితే సాధన వలన అన్ని కార్యములు వారం పది రోజుల్లో అలవడకపోవచ్చు. ఎలాంటి కార్యములనైనా మండల కాలం సాధన ద్వారా వాటిని సంపూర్ణముగా సిద్ధింప చేసుకోవచ్చునని, ఆనాటి నుండి అవి వారికి నిత్యకృత్యములుగా అలవడుతాయని పండితుల భావన. ఈ పరమార్థమును గ్రహించే ఇప్పటికీ కొన్ని రకాల వ్యాధులు కుదుర్చుటకు ఆయుర్వేద వైద్యులు మండలకాలం చికిత్స చేస్తూ రోగులచే ఔషధాలు సేవింపజేస్తుంటారు. మండలకాలం చికిత్స వారిలోని వ్యాధిని సమూలంగా నశింపజేస్తుందని వారి విశ్వాసం. అలానే అయ్యప్ప స్వామిని సాక్షాత్కరించుకునే ముందు వారిని ప్రసన్నం చేసుకోవడానికై స్వామివారి పట్ల తదేక దీక్షతో మనసు లగ్నం చేయుటకు కూడా మండల కాలమే శ్రేష్టమని ఎంచిన వేదర్షులు శబరిమల యాత్రకు మండలకాలం దీక్షను సాంప్రదాయకముగా నిర్ణయించారు. భక్తులు వారి చిత్తాల బట్టి దీక్షాకాలం పెంచుకోవచ్చు, కానీ ఎలాంటి స్థితిలో మండలంలోపు దీక్ష ముగించరాదు. సంతోషిమాత, దుర్గా భవాని, ఆంజనేయ స్వామి, కుమారస్వామి వీరిని సేవించడానికి కూడా మండల దీక్ష ఆచారముగా ఉంది. ఇప్పటికీ హిందూ సాంప్రదాయక ప్రకారం ఎక్కడైనా క్రొత్తగా ఏ భగవంతునికి సంబంధించిన ఆలయం నిర్మించినను విగ్రహం ప్రతిష్ఠ అనంతరము మండల రోజుల తదుపరి ప్రత్యేకంగా మండల పూజ అక్కడ నిర్వహించడం మనం గమనించవచ్చు. ఇది అండి మనకి మండల దీక్ష అనగానేమి అన్నది చిన్న వివరణ. ఈ చిన్నది కూడా అయ్యప్ప స్వాములు ఉపయోగించుకుంటారని నేను నా యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ పెడతారని కోరుకుంటున్నానండి. ఈ యొక్క ప్రశ్న సందేహ నివారణ ప్రశ్నోత్తరములు జవాబులు అందరికీ ఉపయోగపడతాయని అయ్యప్ప స్వాములకి, ముఖ్యంగా అయ్యప్ప స్వాములకండి నేను ఇది అప్లోడ్ చేస్తానండి. నా యొక్క ఛానల్ని మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ పెడతారని, మీ తోటి అయ్యప్పలకు కూడా ఈ యొక్క ఛానల్లో ఎవరన్నా పొరపాటున అయ్యప్ప స్వామి చూసినా ఇది మీకు నచ్చింది ప్రశ్నోత్తరములు వేరే ఒక అయ్యప్ప స్వామికి కూడా తెలియజేయండి స్వాములు. ఇది నా యొక్క వినతి ప్రార్థన. కాబట్టి ఈ యొక్క ఛానల్ని మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టండి స్వాములు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.